Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కాంగ్రెస్తో మిలాఖాత్తో ములాఖాత్ అయ్యారా, లేదు అంటే మనసు మార్చుకొని, లేదంటే ఇచ్చినటువంటి స్క్రిప్ట్కు అనుగుణంగా మొత్తానికి మాస్క్ని తొలగిస్తున్నారా అన్నటువంటి అభిప్రాయాలు వ్యక్తం అవుతున్నటువంటి వేళ, ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు. నిన్న కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేసిన తర్వాత దాన్ని గవర్నర్ గారికి ఇచ్చిన నేపథ్యంలో మాట్లాడుతూ, పెట్టినటువంటి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ చాలా నవ్వుతూ హాస్యాస్పదంగా వ్యంగ్యంగా రాజసౌధం లాంటి విశాఖకే తలమానికమైనటువంటి ప్యాలెస్లు నిర్మించడానికి నాకు 230 కోట్లే ఖర్చు అయింది. అబద్ధం నంబర్ 1. కానీ అట్టహాసంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నిర్వహించినటువంటి యోగాంధ్ర కార్యక్రమం ఎలాగా యోగాసనాలు వేయడానికి, అది కూడా ఎలాగా ఇటే ఇటే అబ్బా ఇటే ఇట ఇట చేయడానికి 330 కోట్లు ఖర్చు అయింది. ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యానం, హావభావాలు వ్యక్తపరిచినటువంటివి. ముక్కు మూసుకుని గాలి పీల్చుకుని పక్కన వదలడానికి 330 కోట్లు ఖర్చు చేశారు యోగాంధ్ర కార్యక్రమం అన్నటువంటి పేరుతో. కానీ నేను మాత్రం విశాఖకి తలమానికంగా ఉన్నటువంటి ఆ సౌధాన్ని నిర్మించడానికి ఋషికొండకి గుండు కొట్టి, నేషనల్ గ్రీన్ ట్రైబ్యునల్ వాళ్ళని మభ్యపెట్టడానికి గ్రీన్ మ్యాట్లు కట్టి, దానికి ఎగ్జాటిక్ చెట్లు పెంచుతున్నామని చెప్తూనే నెలకి దాదాపుగా 8 కోట్ల రూపాయల వరకు ఆదాయం వచ్చేటువంటి కాటేజీలని వీటన్నిటిని కూలగొట్టించి నాకు, నా భార్యకి, నా పిల్లలకి, నా పక్కనుండేటువంటి వాళ్ళకి, పని వాళ్ళకి అందరికీ కలిపి ఒక 7 బ్లాకులు, అందులో నేను పెట్టేటువంటి అధికారులు వీళ్ళందరినీ కలిపి చేసినటువంటి దానికి కేవలం 230 కోట్ల రూపాయలు అయ్యాయి. యోగా వేసి ముక్కు మూసుకోవడానికి మాత్రం 330 కోట్లు ఎక్కడి నుంచి ఖర్చు చేశారు అంటూ చెప్పి అడిగారు.
సార్ యాక్చువల్గా చంద్రబాబు గారు ఒక మాట అన్నారు సార్. 500 కోట్లతో రిషికొండ ప్యాలెస్ కట్టారు, దాంతో 2 మెడికల్ కాలేజ్ కట్టారు చంద్రబాబు గారు ఆరోపణ చేశారు.
రిషికొండలో నువ్వు చెప్పి హోటల్ రిసార్ట్ కార్యక్రమం ఏదైతే ఉందో 230 కోట్లు, 240 కోట్లు, అది పొద్దు విశాఖపట్నానికి నిజంగా ఆనిముత్యంగా ఉంది. అదే చంద్రబాబు నాయుడు యోగా కోసం, యోగా గుర్తుందా? యోగా అనేది గుర్తుందా? ఒక్కరోజు ప్రోగ్రామ్ యోగాకు ఖర్చు పెట్టింది ఎంత? 330 కోట్లు. 330 కోట్లు. కనీసం నేనన్నా 240 కోట్లు పెట్టి బ్రహ్మాండమైన బిల్డింగ్ కట్టి విశాఖపట్నానికి తలమానికంగా ఉంది ఆ బిల్డింగ్. ఈ పొద్దు కూడా పోయినాను అనుకో, ఆ బిల్డింగ్లోకి ఎవరన్నా పోయి చూస్తే విశాఖపట్నం అంతా పోయిన టూరిస్ట్ ప్లేస్ కింద అది కనపడుతుంది. ఆ పెద్ద పెద్ద వాళ్ళందరూ దాంట్లో వచ్చి నేను ఇప్పుడు గవర్నర్ గారు పోయినారు అనుకో, లేదా మోడీ గారు వచ్చినారు అనుకో, లేకపోతే ఎవడో పుతిన్ వచ్చినాడు అనుకో, లేదా రష్యన్ ప్రెసిడెంట్ పుతిన్ వచ్చినాడు అనుకో, ఎక్కడ పెడతారు? బ్రహ్మాండమైన రాజభవనం లాంటి బిల్డింగ్ అది. 230 కోట్లు కట్టినందుకు మాన్యుమెంట్ అక్కడ తయారైంది. వేరే ఇక్కడ ఒకరోజు యోగా.
ఒకరోజు 330 కోట్లు, 330 కోట్లు ఆవిరి. దాన్ని ఏమంటారు? స్కామ్ కాకపోతే అది నా మాటలకి అయ్యే ఖర్చు. పోయి ఆ మాటలకి ఎంత ఖర్చు పెట్టాను ఒకసారి పోయి, ఒకసారి మీకు అందరు కూడా ఏఐ ఉంది కదా, ఒకసారి అమెజాన్లో పోయి కొట్టండి ఒకసారి మ్యాట్ ఖర్చు ఎంత అవుతుంది, వీళ్ళు ఎంత ప్రొక్యూర్ చేసినారని చెప్పి చూస్తే 50% తక్కువ ఉంటే నన్ను అడగండి.
ఫైన్. యోగాంధ్ర కార్యక్రమం కేవలం ఆంధ్రప్రదేశ్ మాత్రమే చేపట్టిందా? జగన్మోహన్ రెడ్డి గారికి చిప్ ఏమైనా పనిచేయడం లేదా? లేదా ఆయన మెమరీ క్రాష్ అయిందా? లేదంటే స్క్రిప్ట్ రాసేవాడి మెమరీ క్రాష్ అయిందా? అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కనీసం ఎంపీలు కూడా దానికి సంబంధించి చెప్పలేదా? ఎందుకంటే దీనికి సంబంధించి యోగా దినోత్సవం, అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని భారతదేశం అట్టహాసంగా చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుంది ప్రతి ఏడాది అని తెలుసు. ప్రతి ఏడాది కూడా ఒక రాష్ట్రాన్ని వాళ్ళు ఎంచుకొని ఆ రాష్ట్రంలో ప్రధానమంత్రి పర్యటన కూడా ఉంటుంది. అక్కడి నుంచి ఆయన యోగా కార్యక్రమాన్ని చేస్తారనేది కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే. దీనికి సంబంధించి ఎవరున్నారు ఏంటి అనేది చూస్తే ఇందులో 90% నిధులు అనేవి ఆ రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టినా ఏం చేసినా 90% నిధులు కేంద్ర మంత్రిత్వం, ఆయుష్ మంత్రిత్వ శాఖ నుంచి వస్తాయనేది అందరికీ తెలిసిందే. మరి ఆ లెక్కను చూసుకున్న ఇది కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత కార్యక్రమం. మిగతా 10% అనేది రాష్ట్రాలు భరించాలి. ఎందుకంటే ఆ పేరుకి ప్రధానమంత్రి వస్తున్నారు కాబట్టి ఇక్కడ ఏర్పాట్లు ఇవన్నీ చేస్తారు కాబట్టి. సో మొన్న మోడీ గారు వచ్చారు అంతర్జాతీయ యోగా దినోత్సవం రోజున, చూసాం మనం. అదే రోజు పబ్లిక్ని చాలామందిని మనం తిట్టుకున్నాం. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు వాళ్ళకి ఇచ్చినటువంటి ఆ యోగా మ్యాట్లు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లోకి ఎంటర్ అయ్యింది. దాని గురించి కేంద్ర క్యాబినెట్లో కూడా చాలా ప్రత్యేకంగా మాట్లాడుకున్నారు. నారా లోకేష్ గారు దీనికి సంబంధించి తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ మొత్తం పర్యవేక్షణ కానీ చాలా అద్భుతంగా ఉంది అని మోడీ గారు ప్రత్యేకంగా పిలిపించుకుని మరి ఆయన అభినందించారు. కేంద్ర క్యాబినెట్లో కూడా ప్రస్తావించారు. ఇదంతా అయ్యింది. దానికి అయినటువంటి ఖర్చు అక్షరాల 62 కోట్ల రూపాయలు. యోగాంధ్ర మొత్తం ఖర్చు అంతా కూడా అయింది 62 కోట్ల రూపాయలు అయింది. ఈ 62 కోట్లలో ప్రధానమంత్రి భద్రతకు సంబంధించి అక్కడ ఏర్పాట్లు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు, అలాగే విఐపీలు వీళ్ళందరూ రావడం, వీళ్ళకి సంబంధించినటువంటి ఏర్పాట్లు, అలాగే ప్రజలు వచ్చినటువంటి దానికి ఈ మ్యాట్లని ఇతరత్ర అన్నిటికి కలిపి 62 కోట్లు అయితే దాంట్లో 90% నిధులు అనేవి కేంద్ర ప్రభుత్వం ఖర్చు చేసింది, ఆయుష్ మంత్రిత్వ శాఖ. మిగతా చిల్లర 6 కోట్ల రూపాయలు ఎంతైతే ఉందో అది మాత్రం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భరించింది. ఇది వాస్తవం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి ఏకంగా 330 కోట్లు ఖర్చు పెట్టామన్నారు. మరి ఆ 250 కోట్ల రూపాయలు ఎవరి ఖాతాలో ఉన్నాయి, ఎవరి దగ్గరికి వెళ్ళాయి? 330 కోట్లకి లెక్కలు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నాయా? అంటే ఏంటి, ప్రధాని నరేంద్ర మోడీ గారు అవినీతి చేసేశారు, అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఆంధ్రప్రదేశ్లో నిర్వహించి తద్వారా చంద్రబాబు నాయుడు గారి చేత ఖర్చు పెట్టించారు. పైకి మాత్రం ఏకంగా ఇది వీళ్ళు లెక్కలు చెప్పేది 330 కోట్ల రూపాయలు అయ్యాయంటే కేంద్ర లెక్కల్లో కూడా లేనటువంటి ఆ 250 కోట్లు మరి ఎక్కడి నుంచి వచ్చాయి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పగలుగుతారా?
సో అంతరార్థం ఏంటంటే నరేంద్ర మోడీ ఇక్కడ అవినీతికి పాల్పడ్డాడు అని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి వ్యాఖ్య. డైరెక్ట్గా టార్గెట్ చేసింది నరేంద్ర మోడీ గారిని. అది కూడా అంతర్జాతీయ యోగా దినోత్సవం రోజు. అది కూడా ఎంత వ్యంగ్యంగా అన్నారు చూడండి, ఎంత వ్యంగ్యంగా అన్నారో చూడండి. ఆయన ముక్కు మూసుకోవడమేగా, ఇదే కదా చెప్పింది. సో ముసుగు తీసేశారు. అందుకని సత్యకుమార్ గారు లాంటి వాళ్ళు, మిగతా బీజేపీ నేతలు వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారు. చెప్పండి లెక్కలు ఉంటే ఏం చేస్తారు, లెక్కలు ఉన్నాయా, సమాధానం చెప్పండి అని అడుగుతున్నారు. బట్ ఆ సమాధానం చెప్పేంత ఓపిక కానీ ఆయన దగ్గర ఆధారాలు కానీ లేవు అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. సో ఏకంగా ఇక్కడ చాలామంది మాట్లాడేటువంటి ఒకే ఒక పాయింట్ ఏంటంటే, ఏంటి జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా నరేంద్ర మోడీని టార్గెట్ చేశాడు ఇక్కడ, అంత ధైర్యం ఎలా వచ్చింది ఇప్పుడు నరేంద్ర మోడీని టార్గెట్ చేసేంత స్థాయికి ఆయన ఇప్పుడు వెళ్ళిపోయాడా, అంత బలం చేకూరిందా పార్లమెంట్లో కానీ లేదంటే ఇతరత్ర అన్ని చోట్ల? మరి అలా అనుకుంటే కేంద్రం తీసుకొచ్చే ప్రతి బిల్లుకి కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎందుకు మద్దతుగా నిల్చుంటున్నారు అన్న అనుమానాలు కూడా వ్యక్తం అవుతున్నాయి. సో 330 కోట్ల రూపాయలకి బిల్లులు పెట్టుకుని మోసం చేసేసిందిట. మరి కేంద్రం 330 కోట్లు ఇచ్చేసిందా? సరే, 60 కోట్లు తీసేసి 330లోంచి మిగతా 270 కోట్ల రూపాయలు ఇచ్చేసిందా? మరి ఇవేమీ తెలియకుండా, ఇవేమీ లేకుండా ఏకంగా నరేంద్ర మోడీని జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేశాడంటే చాలా పెద్ద విషయమే. మరి దీనికి రిపర్కషన్స్, పర్యవసానాలు ఏ విధంగా ఉండాయో ఉండబోతున్నాయో చూడాలి మరి. సో భారతీయ జనతా పార్టీ నేతలు, ఆంధ్రప్రదేశ్ నేతలు ముఖ్యంగా కూటమి ప్రభుత్వం మీరందరూ కలిసి చేసినటువంటి యోగాంధ్ర ఖర్చు 330 కోట్లట, అందులో మరి 270 కోట్లకి లెక్కలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మోడీ గారి మీద తోసేస్తున్నారు ఏకంగా. మరి మీకేమన్నా చెప్పేది, చెప్పుకునేది, చూపించాల్సింది ఉందా లేదా మీకే తెలియాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.